బండిది అటు రివర్స్ పెట్టి పెట్టి లోపల
ఉండాలి రైతుల లెక్కలో ఉండాలి మనం.
నూట యాభై రూపాయలు కడితే
ఏమత్తది రా నాకు?
కాదు, అది రాకుంటే ఏదన్నా కొనిస్తారు.
ఇస్తారా?
ఇచ్చుడే అట్టే పోరు.
నూట యాభై ఇస్తారా కాక ఇస్తారు కదా.
నూట యాభై ఇచ్చుడు కాదు, ఏదన్నా చిన్న వస్తువు రాకుంటే ఏదన్నా కొనిస్తారు, కొనిస్తారట.
ఆ? ఏ- రేపు రేపు
బాధ. యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు కడితే అంత రావు నాన్న.
చిట్టి
కొట్టు, అటే చూడు, అటే చూడు, ఫోటో కొడతాను.
చూడండి, చూడు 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 చూడు.
ఫోటోలకే చూడాలా?
కానీ పెట్రోల్ పోసుకొని పైసలు ఇచ్చిండు.
కొడుకులు తప్పుతుంది చూసిరా?
రైట్ చిట్టి అంతే.
ఒక్క నిమిషం అన్న,
నీ నీకు అన్నీ చెప్తారా ఉండు. ఉమ్.
ఒక్క నిమిషం. ఓకే, ఇటు చూస్తే మళ్ళీ తీసుకోండి.
అటు చూసినట్టుంటారా? ఆ, వాటి కోసం లైన్ లైన్ కట్టినట్టు.
గట్లా.
ఫస్ట్ రాయాలా?
అయిపోయింది. ఫస్ట్ రాస్తావా ఒకటి?
నాకు రాయి ఒకటి.
ఎన్నో నెంబర్ కావాలి? సుత్తదా? అది అయింది.
ఓన్లీ ఫస్ట్
ఫస్ట్ ఇక్కడ టూ మినిట్స్ రాసుకున్నా. ఇంకెంత నెంబరు నీకు లక్కీ?
ఉర్మల పున్నానా?
వరంగల్ బై ఇరవై ఒకటి తొమ్మిది. చాలా.
సరిపోయిందా? అలాగే పేపర్ ఒకటి చిన్న రాసేట తొమ్మిది రాస్తే ఏమన్నా
రాస్తారు.
పర్వాలేదు, ప్రాసెస్.
అయిపోయింది. ఏ సరే.
నువ్వు రాయండి ఇక.
నువ్వు రాసినప్పుడు మళ్ళీ మా బావ.
నేను రాస్తామని.
ఇలా రమ్మన్నా ఇట్రా ఇట్రా నలసారి ఇట్రా ఇట్రా మీరు అటుకొందరు ఇటు. సారంగాపూర్, Jagtial జిల్లా. ఇది వచ్చేసి దసరా దసరా ఆఫర్గా పెట్టడం జరిగింది. మా గ్రామంలోని ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక చిన్న ఆఫర్ లెక్క, అంటే పండగ అంటే పండగ వాతావరణం లెక్క ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఒక చిన్న ఆఫర్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అందరం సంబరంగా చేసుకునే వేడుక. దీనిలో వచ్చేసి కేవలం నూట యాభై రూపాయలకు ఒక కూపన్ ఇస్తాం. ఇది దసరా కంటే ఒక రోజు ముందు ఒకటో తారీఖు నాడు పొద్దున అందరి సమక్షంలోనే ఇక్కడ డ్రా తీయడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ వస్తే వారికి ఒక మేక, రెండో ప్రైజ్ వస్తే వాళ్ళకి ఒకటి ఒక బీరు పెట్టే, మూడో ప్రైజ్ వచ్చేసి ఒక ఫుల్ బాటిల్, నాలుగో ప్రైజ్ ఒక లోకల్ కోడి, ఐదోది వచ్చేసి మనకు చీర. ఇక పండుగ అంటేనే మీకు తెలుసు ఇది, ఎందుకంటే మాస్ మసాలా దసరా అంటేనే telangana లో వచ్చేసి చుక్క ముక్క అనే దానికి విషయంగానే ఉంటుంది కాబట్టి అందరికీ తెలిసిన విషయం కాబట్టి అందుకోసమే ఇది ఎంచుకోవడం జరిగింది. అది కూడా మాది గ్రామీణ ప్రాంతం కాబట్టి నూట యాభై రూపాయలు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది అనే ఉద్దేశం కొద్దీ నూట యాభై రూపాయలు పెట్టడం జరిగింది.
ఇదే తిరగద్దా?
ఈ ఐదు ప్రైజులే కాకుండా వచ్చిన వాళ్ళు నిరాశ చెందకుండా కట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న గిఫ్ట్, ఏదో ఒక చిన్న గిఫ్ట్ వచ్చిన డబ్బులను ప్రకారంగా ఈ ఐదు ప్రైజులే కాకుండా ఏదో ఒక చిన్న గిఫ్ట్ కూడా వారికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉండి ఇటువంటి ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. జస్ట్ సంబరానికి పండుగలు అనేటి సంబరంగా జరుపుకోవడానికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి నిర్వహించుకుంటాం.